ప్రజల చెంతకు పాలన అనే సదుద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ కొన్ని చోట్ల వాలంటరీ వద్దకే ప్రజలు అన్నట్టుగా సాగుతుంది. తూర్పు గోదావరి జిల్లా Mummdivaram మండలం అయినపురంలో ఒక మహిళా వాలంటరీ యాభై ఇళ్ల వారికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి తన విధులను సరిగ్గా నిర్వర్తించకుండా పట్టాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్లు తన భర్త షాప్ దగ్గర అందజేయమని హుకుం జారీ చేశారు. ఆ మహిళా వాలంటరీ ఎలా ఆదేశాలను జారీ చేస్తున్నారో మీరు వినండి.
ఇప్పుడు పట్టా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అందులోని మీరు హౌస్ ఎలా కన్స్ట్రక్షన్ అనేది ఒక పేపర్ అందులో టిక్ పెట్టి ఉంది కదా, ఆ పేపర్ తీసుకెళ్ళి మా ఆయన షాప్లో ఇచ్చేయండి రేపు మార్నింగ్ కల్లాని. అది ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి ఇవ్వాల్సిందంట. నేను నాకు తెలియక మీ పట్టా దాంట్లో పెట్టారు. సో దానికోసం రేపు మార్నింగ్ మా వారికి తీసుకొచ్చి ఇచ్చేస్తే ఆవిడ ఎలాగ అక్కడికి వస్తారు షాప్కి కొంచెం పని మీద ఇచ్చేస్తారు. అది ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు తీసుకునేది అది. సో ఎవరో మట్టపత్తి షాప్ ఉన్నారు కదా, ఆవిడ ఎలాగ గ్రూప్లో లేదు కాబట్టి కొంచెం ఇంటి పక్క వాళ్ళు చెప్పండి. రేపు మార్నింగ్ అందులో టిక్ పెట్టినవి ఉన్నాయి కదా, అది తీసుకువెళ్ళి ఇచ్చేసేయండి. ఎలాగో జిరాక్స్లు అవి తీయించాలి కదా, ఓకేనా? ఒరిజినల్ ఇవ్వాలి, అది ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించింది అది.